Balakrishna అభిమానులంతా ఇప్పుడు Akhanda two cinema కోసం చూస్తున్నారు. బోయపాటి దర్శకత్వం వహించిన ఈ సినిమాపై ఒక రేంజ్ లో అంచనాలు ఉన్నాయి. గతంలో వచ్చిన అఖండ భారీ విజయాన్ని సాధించడంతో సహజంగానే సీక్వెల్ కోసం అంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇంతవరకు బోయపాటి Balakrishna కాంబినేషన్ లో వచ్చిన ప్రతి సినిమా వసూళ్ల కొత్త రికార్డులను తిరగరాయడం మరో కారణం. బోయపాటి Balakrishna కాంబినేషన్ లో వచ్చిన అఖండ తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాకుండా ఓవర్సీస్ లోనూ తన సత్తాను చాటుకుంది. పది రోజుల్లోనే ఈ సినిమా వంద కోట్ల క్లబ్ లోని చేరుకోవడం విశేషం. తొలిసారిగా తెరపై బాలయ్య అఘోరగా కనిపించడం, ఆయన మాస్ యాక్షన్ కి ఆధ్యాత్మిక శక్తి తోడు కావడం, బోయపాటి డిజైన్ చేసిన యాక్షన్ సీన్స్, తమన్ నేపథ్య సంగీతం ఈ సినిమా విజయంలో ముఖ్యమైన పాత్రను పోషించాయి. అలాంటి ఆ సినిమాకి సీక్వెల్ గా ఈ నెల ఐదవ తేదీన Akhanda two theatre లోనికి దిగిపోతుంది. Balakrishna కెరీర్ ను ఒకసారి పరిశీలిస్తే ఆయన సినిమాలు డిసెంబర్ లో వచ్చిన, జనవరిలో విడుదలైన బ్లాక్ బస్టర్ హిట్స్ గా నిలిచాయి. అఖండ కూడా రెండు వేల ఇరవై ఒకటిలో డిసెంబర్ లో వచ్చింది. ఆ సెంటిమెంట్ తోనే ఇప్పుడు ఈ సీక్వెల్ కూడా డిసెంబర్ లో రంగంలోనికి దిగుతోంది. రెండు వందల కోట్ల రూపాయల బడ్జెట్ తో నిర్మితమైన ఈ సినిమా సంచలనమే సరిహద్దుగా దూసుకుపోవడం ఖాయమని, రికార్డు స్థాయి వసూలు రాబట్టడం ఖాయమని అంటున్నారు. అభిమానుల అంచనాలను ఈ సినిమా ఎంతవరకు అందుకుంటుందనేది చూడాలి మరి.